దిక్కుతోచని స్థితిలో చిట్టెంపాడు పాఠశాల విద్యార్థులను పట్టించుకోని విద్యాశాఖ అధికారులు పాఠశాల నుండి బలవంతంగా వెళ్లగొట్టారని విద్యార్థులు ఆరోపించారు. ఎక్కడికి వెళ్లాలో తెలియక భయం గుప్పెట్లో చిన్నారులు, విద్యాభ్యాసం ఎక్కడ చేయాలో తెలియక సతమతం అవుతున్న ఉపాధ్యాయులు గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రహరీ గోడ కొరకు నిర్మించిన బేస్మెంట్ పైనే కూర్చొని దిక్కుతోచని స్థితిలో దీనంగా కనిపిస్తున్నారు.
దిక్కుతోచని స్థితిలో చిట్టెంపాడు పాఠశాల విద్యార్థులను పట్టించుకొని విద్యాశాఖ అధికారులు పాఠశాల నుండి బలవంతంగా వెళ్లగొట్టారని విద్యార్థులు ఆరోపించారు. ఎక్కడికి వెళ్లాలో తెలియక భయం గుప్పెట్లో చిన్నారులు, విద్యాభ్యాసం ఎక్కడ చేయాలో తెలియక సతమతమవుతున్న ఉపాధ్యాయులు గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రహరీ గోడ కొరకు నిర్మించిన బేస్మెంట్ పైన కూర్చొని దిక్కుతోచని స్థితిలో దీనంగా కనిపిస్తున్నారు. అయినా అధికారులకు చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం బాధాకరం. విద్యాశాఖ అధికారులు రెవెన్యూ అధికారులపైన, రెవెన్యూ అధికారులు పోలీస్ శాఖ అధికారులపైన, పోలీస్ శాఖ అధికారులు విద్యాశాఖ పైన నెట్టివేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇదంతా గమనిస్తున్న మండల అభివృద్ధి కార్యాలయ అధికారులు వేడుక చూస్తున్నారు. బడిబాట పట్టిన విద్యార్థులను బడి నుండి బయటకు పంపే ప్రయత్నం చేస్తున్న విద్యాశాఖ అధికారులు ఇకనైనా అన్ని శాఖల అధికారులు కలిసి సమన్వయంతో విద్యార్థులకు విద్యాభ్యాసం అందించే పాఠశాలను కాపాడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
సార్
పిల్లలు ఎలాగొట్టినారా మిమ్మల్ని స్కూల్లో?
సార్
వాళ్ళు ఎలాగొట్టిరు?
ఆయన సార్, వాళ్ళ కొడుకు సార్.
ఏం పేరు ఆయన పేరు?
రెడ్డి.
ఏం రేంట్రా?
ఆయననే.
ఏమన్నాడు మిమ్మల్ని? ఏమన్నాడు నాన్న?
అది మా స్థలం, మీరు వెళ్ళిపోరు అంటుంది సార్.
బడి మీది కాదంటున్నా, బడి కాదంటున్నా,
ఎస్ సార్.
మీ బడి కాదు, మా స్థలం.
మీరెందుకు మీ పాత బళ్ళకి వెళ్ళిపోరు అంటుంది సార్.
అంతేనా?
భూమి భూమి యజమానులు ఉం?
భూమి భూమి వాళ్ళదా అనుకుంటారా మీరు? వాళ్ళదే అని అనుకుంటారా? బడి ఉందా అనుకుంటారా?
ఏమో మరి వాళ్ళు కడీలు నాటిర్రు, మేము ఆగిర్రు సార్ ఇటు రావద్దంటే మా ఎంఈఓ సారు వచ్చిండు. ఇప్పుడు ఎంఈఓ సార్ వచ్చి మాట్లాడిండు, మాట్లాడి తర్వాత పంపించు, తర్వాత పోరని చెప్పిండు.
ఏమని ఎప్పుడు అడిగిపోమన్నా?
అందులోకి ఆ స్కూల్కే పోరు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల విద్యాధికారి గుడివాడ గారితో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతము నాంపల్లి మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల దయనీయ స్థితి గురించి ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం సార్. సార్, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలన్నీ శిథిలావస్థకు చేరడం జరిగింది. అదేవిధంగా కొన్ని పాఠశాలలు విద్యార్థులకు పాఠశాల భవనాలు లేక ఆరు బయటనే కూర్చోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దానిపైన మీరేం చెప్తారు?
దాదాపు మన మండలం లోపట పాఠశాల భవనాల కొరత అయితే ఏం చేస్తారు. కాకపోతే మన ఊరు మనబడి ఎంపికైనటువంటి పాఠశాలల లోపల పాత భవనాలు కూల్చి కొత్త భవనాల నిర్మాణం ఆలస్యమైంది. అలాంటి పాఠశాలల్లోనే భవనాల కొరత ఉంది. కానీ సా మిగతా పాఠశాలల లోపల భవనాలు ఉన్నాయి. కాకపోతే శిథిలమై ఉన్నాయి కొన్ని. ఆ శిథిలమైనటువంటి పాఠశాల యొక్క వివరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ నెవిల్లో కూడా ఇట్లాంటి పాఠశాలల లోపల విద్యా వ్యవస్థ నడిచేందుకు ఆటంకం ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వము దశల వారీగా నూతన భవనాల మంజూరు ఉంది చేపట్టి సెకండ్ ఫేజ్ మన ఊరు మన బడి లోపల మరికొన్ని పాఠశాలలకు వచ్చే అవకాశం సార్. ఇప్పుడు మన మండలం లోపల దాదాపు పద్నాలుగు పాఠశాలలు మొదటి ఫేజ్ లోపల సెలెక్ట్ అయ్యి అక్కడ పూర్తి స్థాయి పనులు కాకపోయినప్పటికీ భవనాలు అయితే నిర్మాణం అవుతున్నాయి సార్. బహుశా ఈ ఈ విద్యా సంవత్సరం ప్రారంభం వరకు భవనాలు పూర్తి అవుతాయని ఆశిస్తున్నాను.
సార్. అదేవిధంగా ఇప్పుడు
ప్రయత్నం చేస్తున్నాం సార్. అయితే అక్కడ నడుపుతున్నటువంటి సందర్భం లోపల ఈ స్థలము మాది, ఇది మా మా పేరు మీద ఉంది భూమి రిజిస్ట్రేషను, మీరు ఈ పాఠశాల నడిపేందుకు వీలు లేదని అక్కడ ఉన్న భూ యజమాని ఆటంకి ఆటంకించడం జరుగుతుంది. అప్పుడు మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఎందుకంటే ఇది పాఠశాల భవనం ప్రభుత్వానికి, ఈ భవనం లోపల మీరెవరు ఆపుతేందుకని మేము గౌరవ మనం సబ్ ఇన్స్పెక్టర్ ఎస్సిఐ గారికి కూడా విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు కూడా ఉదయము పిల్లలను అక్కడికి పో వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. అడ్డుకున్న సందర్భంలో నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో మేము మాకు.